ఈ రోజు నిన్న ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అండి ఇది. ఈ జడ్జిమెంట్ జస్టిస్ కృష్ణమోహన్ గారు ఇచ్చిన జడ్జిమెంట్ కాపీ. ఈ జడ్జిమెంట్ కాపీలో పేజ్ నెంబర్ ఎయిటీన్ లో సాయి గారు ఈ ట్యాబ్లెట్ ఫార్ములా ఇచ్చారు. పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారి పథకం ఎప్పుడు అనౌన్స్ చేశారు, ఎంత రిలీజ్ చేయాలి, ఎంత రిలీజ్ చేశారు, ఏ ఏ రోజులు రిలీజ్ చేయాలి, పెండింగ్ ఏంటి, ఈ ట్యాబ్లెట్ ఫార్మాట్ జడ్జిమెంట్ లో ఉంది, మధ్యంతర జడ్జిమెంట్ లో ఉంది. దీనిలో ఏం మెన్షన్ చేశారంటే వైఎస్ఆర్ ఆసరా లాంచ్ చేసిన రోజు ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఇవ్వాల్సిన అమౌంట్ ఆరు కోట్ల మూడు వందల తొంభై నాలుగు లక్షలు కోట్లు సారీ ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఇవ్వాలి. ఇరవై మూడో తారీఖు బటన్ నొక్కారు. ఇది ఇరవై మూడో తారీఖు సాక్షి పేపర్ లో వైఎస్ఆర్ ఆసరా ఇచ్చినటువంటి యాడ్, ఫుల్ పేజ్ యాడ్. ఈ యాడ్ లో ఏం మెన్షన్ చేశారంటే జనవరి ఇరవై మూడు నుంచి రెండు వారాల పాటు పండుగ వాతావరణంలో ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఎనిమిది స్వయం సహాయ పొదుపు సంఘాలకి ఎన్ని అమౌంట్లు ఇవ్వటం జరుగుతుంది అని రాష్ట్ర ప్రభుత్వం అన్ని పేపర్లో ఇచ్చినటువంటి యాడ్. సో జనరల్ గా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, బటన్ నొక్కినటువంటి రోజు అయినా మరుసటి రోజు అయినా రిలీజ్ చేస్తారా అనుకుంటే ఏ ఏ తారీఖుల్లో ఎంతెంత అమౌంట్ రిలీజ్ చేశారు ఇక్కడ ఇచ్చారు సాయి గారు. ఇరవై మూడో తారీఖు బటన్ నొక్కితే మొదటి విడత రిలీజ్ చేసింది ఇరవై తొమ్మిదో తారీఖు, అంటే వారం రోజుల తర్వాత రిలీజ్ చేశారు. అలాగా ఇరవై తొమ్మిది ముప్పై ఏడు ఏడు అలా ఇచ్చుకుంటా వెళ్ళి ఒక పది పది తారీఖుల్లో, ఇది జనవరి ఇరవై మూడు నుంచి పది తారీఖుల్లో ఇచ్చింది వెయ్యి ఎనిమిది వెయ్యి ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే. పెండింగ్ నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు కోట్లు పెండింగ్. అంటే నేను రెండు వారాల్లో మీకు అమౌంట్లు మొత్తం ఇచ్చేస్తాను అన్నటువంటి ముఖ్యమంత్రి గారు రెండు వారాలు అంటే పద్నాలుగు రోజులు, పద్నాలుగు రోజులు నేను ఎంత ఎంత వరస్ట్ కేసు వేసుకున్నా ఫిబ్రవరి పదో తారీఖు కల్లా మొత్తం ఇచ్చేయాలి కదా సాయి గారు, వారు ఇచ్చినట్టు యాడ్ ప్రకారం. అది ఇవ్వలేదు. వారు లాస్ట్ డిస్పస్ చేసింది మార్చి పదహారో తారీఖు, అప్పటికీ పెండింగ్ నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు కోట్లు. అది ఒక పథకం. నెక్స్ట్ విద్యా దీవెన, జగనన్న విద్యా దీవెన ఎప్పుడు బటన్ నొక్కారండి? ఇది ఇది బటన్ నొక్కింది మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఎంత ఇవ్వాలండి? ఏడు వందల మూడు కోట్లు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్చి ఒకటో తారీఖు వాళ్ళ పేపర్లోని సాక్షి పేపర్లు ఇచ్చింది యాడ్. ఏమన్నారంటే ఇదే రోజు మీకు నొక్కానో మొత్తం అందరూ మీకు అమౌంట్లు ఈ రోజే వచ్చేస్తున్నాయని చెప్పేసి వాళ్ళ పే పేపర్లో ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చుకున్నారు. కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ లో ఏ రోజు ఎంత రిలీజ్ చేశారంటే ఆ మార్చి ఐదో తారీఖు, ఒకటో తారీఖు బటన్ నొక్కితే రావట్లేదండి, మార్చి ఐదో తారీఖు ఎంత ఇచ్చారు? ఏడు వందల మూడు కోట్లకు గాను రిలీజ్ చేసి తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే, పెండింగ్ ఆరు వందల ఐదు కోట్లు. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు బటన్ నొక్కారండి? మార్చి ఆరో తారీఖు బటన్ నొక్కారు. ఈ డబ్బులు ఎంతది? వెయ్యి రెండు వందల తొంభై నాలుగు కోట్లు, ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. అలాగే వైఎస్ఆర్ చేయూత బటన్ నొక్కింది మార్చి ఏడో తారీఖు, ఐదు వేల ఆరు అరవై ఐదు కోట్లు, ఒక్క రూపాయి విడుదల చేయలేదు. ఈబీసీ నేస్తం పద్నాలుగు మార్చి పద్నాలుగో తారీఖు ఒక్క రూపాయలు విడుదల చేయలేదు, ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు. ఇప్పుడు చెప్పండి, మొత్తం ఇవ్వాల్సింది పద్నాలుగు వేల నూట అరవై తొమ్మిది కోట్లు, ఇచ్చింది నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు, ఇవ్వవలసింది తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు. ఇప్పుడు చెప్పండి, ఎవరెవరిని మోసం చేశారు? ఎవరెవరిని మోసం చేస్తున్నారండి? ఎందుకని ఈ ఉత్తుత్తి బటన్లు నొక్కి పేరుకేం పేరు గొప్ప ఊరి దెబ్బ అని మీరు బటన్ నొక్కేసి ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి కనీసం బటన్ నొక్కితే టోకెన్ అడ్వాన్స్ గా రూపాయన్నా ఇవ్వట్లేదు మీరు. కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ లోనే ఉంది, బటన్ నొక్కిన రోజు ఒక్క రోజు కూడా మీరు రూపాయి వేయలేదు. ఉత్తుత్తి బటన్ కనీసం ఒక్క లబ్ధిదారు కన్నా సరే బటన్ నొక్కి రోజు వేయరా అండి డబ్బులు? ఒక్క లబ్ధిదారుకి ఏరా? వేయట్లేదు ఇక్కడ. ఇది ఇప్పుడు చెప్పండి, ఎవరెవరిని మోసం చేశారు?
మంచి పాయింట్.
జగన్మోహన్ రెడ్డి గారు నిలువెత్తున ఆ యొక్క లబ్ధిదారుని నిండు నిండా ముంచింది ఆయన, తప్పంతా చేసింది ఆయన, మోసం చీటి. నా ఉద్దేశం అయితే ఆయన మీద చీటింగ్ కేసు పెట్టాలి. I'm sorry to say that, ఆయన మీద చీటింగ్ కేసు పెట్టాలి ఉత్తుత్తి బటన్ నొక్కి.